దేవుని నామానికి మహిమ కలుగును గాక. శ్రేష్టమైన సమయంలో దేవుని లేఖనాన్ని మనం ధ్యానం చేద్దామా? ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన ప్రభువా, మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవా, మేము స్తుతిస్తున్నాం. మాట అయి ఉన్న దేవుడువు, మాట చేత మా జీవితాలను మార్చే దేవుడువు, మాట చేత మమ్మల్ని మీ వైపు త్రిప్పుకునే దేవుడు అని మీకు వందనాలు చెల్లిస్తూ, మీ మాటలు మేము వినబోతుండగా మాతో మాట్లాడమని, మీ కృపచేత మమ్మల్ని బలపరచమని, నడిపించమని యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. శ్రేష్టమైన సమయంలో యెషయా గ్రంథము 40వ అధ్యాయము 9-10 వచనాలను మీ గమనంలోకి తీసుకురావాలని ఆశపడుతున్నాను ప్రియమైన దేవుని వారలారా. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 9వ వచనం నుంచి, సీయోను సువార్త ప్రకటించుచున్నదానా ఉన్నత పర్వతము ఎక్కుము, యెరూషలేమా సువార్త ప్రకటించుచున్నదానా బలముగా ప్రకటించము, భయపడక ప్రకటింపుము. ఇదిగో మీ దేవుడని యూదా పట్టణములకు ప్రకటించము. ఇదిగో తన బాహువే తన పక్షముగా ఏలుచుండగా ప్రభువుకు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్ద ఉన్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది. సీయోను సువార్తను ప్రకటించుచున్నదానా ఉన్నత పర్వతము ఎక్కుము అనే మాట మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని వారలారా. సువార్తను ప్రకటిస్తున్న వారలారా, సువార్తకై గుప్పిలి విప్పుతున్న వారలారా, సువార్తకే చేతులు జోడించి ప్రార్థన చేస్తున్న వారలారా, ఉన్నత పర్వతాలను ఎక్కుమనే మాటను శ్రేష్టమైన సమయంలో ఈ మాట మనం గుర్తు చేస్తున్నట్టు మనం గమనిస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని వారలారా. ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి అనుభవం కూడా మనకు ఒక ఉన్నతమైనది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్న ప్రియమైన దేవుని సంగమ. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం గమనించినప్పుడు, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అది ఉన్నతమైన అనుభవము అనే విషయాన్ని గుర్తు చేయడానికి నేను ఎంతో ఇష్టపడుతున్నాను ప్రియమైన దేవుని వారా. ప్రతి పర్వతము కూడా అది ఒక ఎత్తైన ఉన్నత అనుభవము అనే మాటను గుర్తు చేస్తున్నాం. ప్రత్యేకంగా సువార్త సేవలో దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటించే పనిలో కొనసాగుతున్న వారులారా, ఉన్నత పర్వతములను ఎక్కుము, అనుభవాలను గ్రహించండి అనే మాటను శ్రేష్టమైన సమయం ఈ మాట మనం గుర్తు చేస్తున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళ, కీర్తన 61వ కీర్తన 2వ చరణంలో కూడా మనం చూసినప్పుడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అనే మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వారు, పర్వతము అనే అనుభవం అది ఉన్నతమైనది. ఇది ఆ ఉన్నతమైన అనుభవాన్ని గ్రహించేదిగా, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని అధిగమించేదిగా మనల్ని చూపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళ, పర్వత శిఖరాగ్రంలో ప్రశాంతమైన జీవితం ఉంటుంది, ఎందుకంటే అది ఎత్తైన అనుభవం కాబట్టి. పర్వతపు ప్రారంభంలో అలజడులు, తుఫానులు, గాలులు, విశ్రాంతి లేని జీవితము, లేకపోతే సమాధానం లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకని ప్రియమైన దేవుని వాళ్ళ, శ్రేష్టమైన సమయంలో ఉన్నతమైన పర్వతాలు ఎక్కే అనుభవంలోకి రావాలి అనే మాటను ఈ శ్రేష్టమైన సమయంలో మనం గ్రహించవలసిందిగా ఈ మాటలు గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళ, లూకా సువార్త 23వ అధ్యాయము 33వ వచనం మనం చూసినప్పుడు, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని, ఎడంవైపు ఒకరిని ఆ నేరస్తుల్లో ఆయనతో కూడా సిలువ వేసిరి అనే మాట మనం చూస్తున్నాం. ఆ కపాలం అనబడిన స్థలానికి కల్వరిగిరి పేరు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక ఉన్నత పర్వతము మన ముందు ఉంచబడుతుంది, అది కల్వరి పర్వతం. ఈ పర్వతం గురించి ఆలోచించేటప్పుడు ఈ కొండ మీద ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు, నా కొరకు, మన కొరకు ఆయన రక్షణ యాగం చేశారు, ఆయన ప్రాణము అప్పగించుకున్నాడని మాట మనం చూస్తూ ఉన్నాం. ఇది సమస్త మానవాళికి రక్షణ కార్యముగా తెలియజేయబడుతున్నది. అందుకే కల్వరి పర్వతపు అనుభవము రక్షణ భాగ్యాన్ని తెలియజేస్తూ ఉన్నది. రోమీయులకు రాయబడిన పత్రికలో 5వ అధ్యాయము 9వ వచనం మనం చూసినప్పుడు, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. మనల్ని రక్షించడానికి, నిత్య నరకం నుండి తప్పించడానికి ఆయన మన ముందు కల్వరి గిరి పర్వతపు అనుభవాన్ని ఉంచుతూ ఉన్నారు. ఆ అనుభవాన్ని గ్రహించిన వారంగా ఉన్నామా మనము? పాలు యాంగిచో గారు వారి యొక్క సాక్ష్యాన్ని మనం గమనించినట్లయితే ఒక చిన్న పిల్ల ద్వారా ఆయన కల్వరిగిరి పర్వతపు అనుభవాన్ని పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విశ్వవాణి ద్వారా ఒక చిన్న పిల్లల క్యాంప్ జరిగినప్పుడు నేను కల్వరిగిరిలో నా కొరకై ప్రాణం పెట్టిన యేసును గ్రహించాను అని చెప్పడానికి కూడా నేను ఎంతో ఇష్టపడుతున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళ, ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం. ఆ కల్వరి పర్వతపు అనుభవం అది ఉన్నతమైన అనుభవం. మొదటి పర్వతము కల్వరి పర్వతము, అది రక్షణ భాగ్యాన్ని సూచిస్తున్నది అనే విషయాన్ని చూస్తున్నాం. రెండవ అనుభవంగా మనం గమనించినప్పుడు ఆదికాండము 22వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అప్పుడు ఆయన నీ ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒక దాని మీద దహన బలి అర్పించమని చెప్పెను. ఇది దేవుని చిత్తము. ఈ దేవుని చిత్తానికి నీ ఇష్టాన్ని అర్పించవలసిన అవసరత ఉన్నది అని అబ్రహాముకు చెప్పబడి ఉన్నది. దేవుని చిత్తాన్ని లోబడటము అనే విషయాన్ని మోరియా పర్వతపు అనుభవాన్ని మనం గుర్తు చేస్తూ ఉన్నది. అనగా మనము ప్రేమించే ప్రతిదీ కూడా ప్రభువు కన్నా ఎక్కువగా ఏది ఉండకూడదనే విషయాన్ని ఈ మోరియా పర్వతపు అనుభవాలలో మనం గమనించాలి. ప్రియమైన దేవుని వార్లారా, లేక లేక పుట్టిన వాగ్దాన పుత్రుడు, ఆశీర్వాద పుత్రుడైన ఇస్సాకు మీద ఉన్న ప్రేమను, ఆ ప్రేమను దేవునికి అర్పిస్తాడా అర్పించడని, దేవుని చిత్తానుసారం జరిగిస్తాడా జరిగించడని మోరియా పర్వతం మీద జరిగే సందర్భాన్ని మనం గుర్తు చేసుకున్నప్పుడు దేవుని చిత్తానికి మన స్వచిత్తాన్ని అప్పగించి మనం లోబడే జీవితాన్ని ఈ పర్వత అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఉన్నతమైన పర్వతపు అనుభవాల్లోకి మనకు వెళ్తూ ఉన్నాం. మొదటి అడుగు రక్షణ, రెండో అడుగు మనము లోబడటం. స్వచిత్తాన్ని, మన యొక్క సొంత ఆలోచనలను, మన సొంత అభిప్రాయాలను, దేవుని కన్నా ఘనమైనవి అని ఆలోచించే ప్రతి విషయాలను కూడా దేవుని కొరకే త్యజించాలి, దేవుని కొరకే విడిచిపెట్టాలి, దేవుని కొరకే అర్పించాలి. ఈ అనుభవాన్ని నేర్పే కొండ మోరియా పర్వతపు అనుభవం అనే విషయాన్ని శ్రేష్టమైన సమయంలో మాటల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది రక్షణ, రెండోది దేవునికి లోబడటం అనే విషయాన్ని మనం చూసాం. మూడో పర్వతపు అనుభవంలో కూడా మనం వెళ్దామా? నిర్గమకాండము 34వ అధ్యాయము 2వ వచనంలో రాయబడిన మాటలు మనం గమనించినట్లయితే, ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. 5వ వచనం కూడా చూసినప్పుడు, మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెలుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా ఆయన 1000 నుండి వేల మందికి కృపచూపుచు దోషమును, అపరాధమును, పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని, కుమారుల దోషము కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించునని చెప్పాను. ఈ మాట మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని వారులారా. సీనాయి కొండ అనుభవం, ఈ అనుభవం మనకి ఏం నేర్పిస్తుంది? ఈ కొండ మీద దేవుడు తను ఏమై ఉన్నాడో, ఆయన దయ, కృప, కనికరము ప్రజలకు ఏ విధంగా అనుగ్రహించినో, తోడుగా ఉంటాడో అవన్నీ తెలియజేసిన అనుభవంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అందుకనే సీనాయి కొండ అనుభవం మనకి ఏం చేస్తుందంటే ఆరాధనను నేర్పిస్తుంది. ఆయన మనకి ఏమై ఉన్నాడు, ఆయన మనల్ని ఎలా నడిపిస్తున్నాడు, ఆయన మనల్ని ఎలా క్రమబద్ధీకరిస్తూ నడిపిస్తున్నాడు, సరిచేస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు, తన దయను చూపిస్తూ ఉన్నాడు, తన కనికరాన్ని చూపిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఈ మాటల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, 12వ వచనం కూడా చూసినప్పుడు, నీవు ఎక్కడికి వెళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. ఎందుకంటే నేనే మీకు గొప్ప దేవుడును, నేనే మిమ్మల్ని రక్షించే దేవుడును, నేనే మిమ్మల్ని కాపాడే దేవుడును. వేరే వారితో ఎవరితో కూడా మీరు నిబంధన లేకపోతే కలిసి జీవించే విధానం లేకూడదు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. మన సమస్తాన్ని ఎరిగిన దేవుడైన, మన సృజించిన సృష్టికర్త అయిన దేవుడైన, మన కొరకే ప్రాణం పెట్టిన దేవుడైన, ఆయన తప్ప మనకెవ్వరు దేవుడుగా ఉండకూడదు. ఆయనే మన దేవుడు, ఆయనే పరిశుద్ధుడైన దేవుడు. ఆయన ఘనతను, ఆయన ఔన్నత్యాన్ని చూపించే కొండగా సీనాయి పర్వతం ఈ అనుభవాన్ని మనకు నేర్పిస్తున్నది. అక్కడ నిలబడి ఆ పలకలను, అందులో దశాజ్ఞలను, అందులో నిక్షిప్తమై ఉన్న దేవుడును, ఆ పరిశుద్ధతను, వాటన్నిటిని ఆలోచించినప్పుడు హృదయపూర్వకమైన ఆరాధనను చెల్లించే అనుభవము సీనాయి కొండ అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎప్పుడైతే రక్షించబడతామో తర్వాత లోబడతామో, లోబడిన వారు ఆయన ఆరాధిస్తారు. ఎప్పుడైతే సరెండర్ అవుతామో అప్పుడే సర్వము ఆయనని గ్రహిస్తాం, సర్వము ఆయనని ఆరాధిస్తాం. అందుకని మొదట రక్షణ భాగ్యము, తర్వాత లోబడే జీవితము, ఆ తర్వాత ఆరాధన జీవితము ఈ ఉన్నత పర్వతాలను ఎక్కే అనుభవాలుగా మనం సూచిస్తూ ఉన్నాయి. మరొక పర్వతాన్ని మన గమనంలోకి తీసుకున్నట్లయితే రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము 18 నుంచి 22 వచనాల్లో ఉన్న మాట మనం చూసినప్పుడు ఇక్కడ కూడా ఒక అనుభవం మనం చూస్తున్నాం. కర్మేలు పర్వతం, దైవజనుడైన ఎలీషా అక్కడ దేవుని కొరకైన ఎదుర్కొన్న సవాళ్ళను మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆరాధిస్తామో, ఆరాధించిన తర్వాత దేవుని కొరకే నిలబడినప్పుడు సవాలుకరమైన జీవితాన్ని ఎదుర్కొంటాము. సవాళ్ళ మధ్య నిలబడే అనుభవము కర్మేలు అనుభవం. అక్కడ మనం చూస్తున్నాం అషీరా దేవతకు సంబంధించిన 400 మంది ప్రవక్తలు, వీరందరూ కూడా సవాల్ చేసినప్పుడు, వారి దేవతలను పిలిచినప్పుడు వారి ద్వారా జరగని కార్యము, మహిమ కలిగిన కార్యము ఏలియా దేవుడు, మన దేవుడు ఆ సవాళ్ళను అధిగమించి గొప్ప కార్యం జరిగించే సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కర్మేలు అనుభవం, సవాళ్లతో కూడిన జీవితం, శ్రమలతో కూడిన జీవితం, ప్రశ్నించబడే జీవితం అయినప్పటికీ దేవుడు నీ పక్షంగా ఉంటూ ఉన్నాడని కర్మేలు పర్వతపు అనుభవం మనకు బోధిస్తూ ఉన్నది. తర్వాత మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, మత్తయి సువార్త 17వ అధ్యాయము 1-2 వచనాలు మనం చూసినప్పుడు యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహానును వెంట పెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకు ఏకాంతము పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఇది రూపాంతరపు కొండ. ఇక్కడ మనం చేంజ్ అవ్వాలి. ఒక రూపాంతరపు అనుభవాన్ని మనం పొందే కొండగా ఇది మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా. మహిమ కలిగిన దేవుణ్ణి కలిగి ఉంటూ ఆ మహిమను పొందుకున్న వాళ్ళంగా రూపాంతరము చెందే అనుభవంలోకి నడిపించే, చూపించే పర్వతము లేదా కొండ రూపాంతరపు కొండ.
సవాలు చేయబడిన తర్వాత సవాళ్ళకు నిలబడితే ఆ యొక్క మహిమ దేవుని పక్షంగా వస్తుంది. ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రూపాంతరపు అనుభవంలో కూడా మనం నడిపించబడాలి. చివరిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 24వ అధ్యాయము 3వ వచనంలో కూడా ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి ప్రభువు రాకడను సూచించే మాటలను అక్కడ వారు వింటున్నట్టు మనం చూస్తున్నాం. ఒలీవల కొండ మనకు నేర్పించే అనుభవం ఏం తెలుసా? ఆయన రెండవ రాకడకు సంబంధించిన మాటలు, సంభవాలు, మార్పులను ప్రభువారు అక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని సంఘం, ఈ 6 కొండల అనుభవాలు మనం గమనించినప్పుడు కల్వరి పర్వతము రక్షణ, మోరియా పర్వతము దేవుని చిత్తానికి లోబడటం, సీనాయి పర్వతము ఆరాధన, కర్మేలు పర్వతము సవాలు, ఆత్మీయ జీవితము, శ్రమలు, శోధనలు, రూపాంతర కొండ అనుభవము, మార్పు చెందే జీవితం, తర్వాత ఆయన రాకడకు సిద్ధపరచబడిన ఒలీవల కొండను సూచిస్తూ ఉన్నాం. ఇటువంటి ఉన్నతమైన పర్వతాలు ఎక్కే అనుభవంలోకి నడిపించబడాలి, రక్షించబడాలి, దేవునికి లోబడాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవునిలో ఉన్నప్పుడు ఎదురైన సవాళ్ళకు ఎదురొడ్డి నిలవాలి. అప్పుడు మార్పు చెందే జీవితం, రూపాంతరం చెందే అనుభవంలోకి ఉంటాం. తర్వాత మనము రెండవ రాకడకు ఆయన వస్తున్నప్పుడు ఆయన ఎదుర్కొన్న వాళ్ళుగా, జయ జీవితం కలిగిన వాళ్ళుగా ఉంటాం. అటువంటి ఉన్నత పర్వతంలో అనుభవాన్ని దేవుడు మనకి అనుగ్రహించాలని ఈ మాటలు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండ అనుభవం, ఉన్నత పర్వతాలు ఎక్కే అనుభవాలను మనం కలిగి ఉందాం. అటువంటి కృపలు దేవుడు మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, స్తోత్రము నాయనా ప్రభువా, మీకు వందనాలు తండ్రి. శ్రేష్టమైన సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. అవును ప్రభువా, కల్వరి పర్వతపు అనుభవం రక్షణ, మోరియా పర్వతపు అనుభవం లోబడే జీవితం, సీనాయి కొండ అనుభవము ఆరాధన, కర్మేలు పర్వతపు అనుభవము నాయనా ఎదురొడ్డి జీవితం, శ్రమలను ఎదుర్కొనే జీవితం, రూపాంతరపు అనుభవం, ఒలీవల కొండపు అనుభవము మీ రాకడ కొరకే సిద్ధపరచబడే అనుభవం నాయన. అటువంటి ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభవాలు కలిగిన కొండలను మేము ఎక్కే వాళ్ళంగా, ఎక్కించే దేవునిగా మాతో మీరు ఉండమని, నడిపించమని, తోడుగా ఉండమని ఈ మాటలు వింటున్న మా ప్రియులందరినీ కూడా మీరు దర్శించండి. ఉన్నత పర్వతాలను ఎక్కే ఆధ్యాత్మిక అనుభవాల్లోకి నడిపించండి నాయన, దర్శించండి ప్రభువా. ఒక్కొక్కరు నాయన ఆధ్యాత్మిక ఉన్నత అనుభవాలు కలిగి ఉండడానికి సహాయం దయచేయండి తండ్రి. బలపరచండి, కృప చూపించండి. మీరే తోడుగా ఉండమని మీకే స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.